సీఎం రేవంత్ రెడ్డి రైతుల కోసం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన భూభారతి కార్యక్రమం వల్ల ప్రతి రైతుకు సరైన న్యాయం జరుగుతుందని ఉమ్మడి కొండపాక మండల ఏఎంసీ చైర్మన్ విరూపాక శ్రీనివాసరెడ్డి తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు గ్రామ పంచాయతీల వద్దకే అధికారులు వచ్చి నేరుగా దరఖాస్తులు స్వీకరించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలం పీటీ వెంకటాపూర్ గ్రామంలో తహసీల్దార్ సుజాత ఆధ్వర్యంలో భూభారతి రెవెన్యూ సదస్సు నిర్వహించారు. కార్యక్రమానికి ఉమ్మడి కొండపాక మండల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ వీరుపాక శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గ్రామ పంచాయతీ వద్ద ఏర్పాటు చేసిన సదస్సులో ప్రజలు తమ సమస్యలపై అధికారులకు దరఖాస్తులు అందజేశారు. ఈ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి, తహసీల్దార్ సుజాత మాట్లాడారు. గతంలో రోజుల తరబడి రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరిగినా పరిష్కారం కాకుండా మిగిలిపోయిన సమస్యలను వెంటనే పరిష్కార దిశగా కృషి చేయాలని కోరారు. ఈ నెల మూడవ తేదీ నుండి ప్రారంభమైన ఈ రెవెన్యూ సదస్సులు ఒక్కో రోజు ఒక్కో గ్రామంలో ఇరవైవ తేదీ వరకు కొనసాగనున్నట్లు తెలిపారు. ప్రతి రైతు రెవెన్యూ పరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని తెలిపారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మా ప్రియతమ నాయకుడు, తెలంగాణ ముద్దుబిడ్డ శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు భూభారతి రెవెన్యూ చట్టం ఆర్ఆర్ఓ చట్టం తీసుకొచ్చి ఈరోజు రైతుల సమస్యలు పరిష్ పరిష్కరించే దిశగా మా మండల తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో రోజుకొక రెండు ఊళ్ళు వినియోగించుకొని ఈరోజు ఏ సమస్య వచ్చినా రైతులకు స్పాట్ అంటే వాళ్ళ సమస్యను తీసుకొని వాళ్ళ పరిష్కారం పరిష్కారం చేసే దిశలో ఉన్నారు కాబట్టి చాలా సంతోషం. ఎందుకంటే గతంలో గవర్నమెంట్ ఓ ధరణి చట్టం తెచ్చి చాలామంది ఎందుకంటే గతంలో ఏ రైతు అయినా కానీ అమ్ముకొని సాదాబైనవి ఉన్నారు, కానీ ఎప్పుడు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోలే. ఈ ధరణి వచ్చిన తర్వాత ఏమైందంటే అన్ని పాత ఉన్న ఓనర్స్కే పాస్బుక్లు వచ్చేసాయి. రియల్ ఎస్టేట్ కబ్జాదారులకు బాగా చునుగా ఏంటంటే ప్రాబ్లం అది చేసుకొని బాగా ఆర్జించారు, సంపాదించుకోరు. కాబట్టి ఇది మా గవర్నమెంట్ రైతులను దృష్టిలో పెట్టుకొని మెయిన్ ఏంటంటే రైతు అనేది దేశానికి వెన్నుముక, రైతుకు ఇబ్బంది కలవద్దని చెప్పి ఈ ఆర్ఓఆర్ చట్టం భూభారతి తీసుకొచ్చి ఈరోజు ఏ ఊర్లకు కూడా రెవెన్యూ సిబ్బంది ఆ ఊర్లకు వచ్చి రైతుల సమస్యలు తీసుకొని వారికి సాదా బైనామా లేకపోతే హెచ్ఆర్ ల్యాండ్ ఉందా లేకపోతే ఏ సమస్య అయినా దరఖాస్తు తీసుకుంటారు. తీసుకున్న ఇరవై నాలుగు గంటల పరిష్కారం దిశలో ప్రయాణిస్తూ ప్రయత్నించే విధంగా మా అధికారులు సహకరిస్తారు. కాబట్టి వాళ్ళకు కూడా ఒక విన్నపం ఏంటంటే రైతులకు ఏ సమస్య వచ్చినా పరిష్కార దిశగా మీరు తీసుకోండి ఓపికగా. ఎందుకంటే వాళ్ళ ఏ రైతు ఏంటంటే ఇప్పటికీ చాలా బాధలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం ఒక వాళ్ళ ఏంటంటే ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకునే చట్టంలో ఏంటంటే మాకు న్యాయం జరిగే విధంగా ప్రతి గ్రామ పంచాయతీ దగ్గర అందరూ వస్తారు. కాబట్టి మీరు వాళ్ళ దరఖాస్తు స్వీకరణ ఎలాగ తీసుకోండి, స్లోగా తీసుకోండి. ఎందుకంటే వాళ్ళకి కొంచెం సమస్య ఉంటుంది కాబట్టి మీరు కూడా విని వాళ్ళ సమస్యను విని పరి పరిష్కారం చేసే దిశగా పోవాలని మేము మీ మండల అధికారులకు మరొకసారి విన్నపించుకుంటున్నాం. కాబట్టి.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కుకునూర్పల్లి మండలంలో రెవెన్యూ సదస్సుల కార్యక్రమం ప్రారంభమైంది. నిన్న రాయవరం గ్రామంలో చేశాము. ఈరోజు పీటీ వెంకటాపూర్ గ్రామంలో జరుగుతోంది. నిన్న నుంచి ప్రజలు వాళ్ళ గ్రామస్తులు, రైతులు వాళ్ళ సమస్యలు మా వరకు తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. చాలా వరకు దరఖాస్తులు స్వీకరించాము. ఈ వేదికని అందరు రైతులు సద్వినియోగ ప్రతి ఊర్లో వాళ్ళ ఊర్లో జరుగు రైతు వేదిక జరుగు రెవెన్యూ సదస్సులు జరుగుతున్నప్పుడు సద్వినియోగం చేసుకుని వాళ్ళ సమస్యలన్నీ రెవెన్యూ యంత్రాంగం దృష్టికి తీసుకురావాలని, సక్సెస్ఫుల్ చేయాలని రైతులందరికీ వినియో విన్నవించినది ఏమనగా, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఈ రెవెన్యూ సదస్సుల కార్యక్రమంలో నేను తహసీల్దార్గా మీ రెవెన్యూ సదస్సుల కార్యక్రమాన్ని అటెండ్ అవుతున్నాను, ఇక్కడే ఉంటాను. మీ సమస్యలన్నీ తీసుకొని మా దగ్గరికి వస్తే మేము పరిష్కరించి ప్రభుత్వానికి తీసుకెళ్ళి వీటిని పరిష్కరించి మీకు న్యాయం జరిగేటట్టు చూస్తాం.